ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు అదిరిపోయే శుభవార్త. dearnessallowance పెంపు పైన ముఖ్య ప్రకటన తెలిస్తే ఎగిరి గంతేస్తారు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ గవర్నమెంట్ నుంచి కానీ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి కానీ, అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతి ఒక్కటి కూడా నోటిఫికేషన్ రూపంలో, అదేవిధంగా వీడియోస్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు దసరా కానుకగా డియర్నెస్ అలవెన్స్ని కల్పించిన సంగతి తెలిసిందే. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 6 నెలల కిందనే ఒక da ప్రకటించిన సంగతి తెలిసిందే. ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని డియర్నెస్ అలవెన్స్లు పెండింగ్లో ఉన్నాయి. తెలంగాణలో కూడా డియర్నెస్ అలవెన్స్లు పెండింగ్లో ఉన్నాయి. అయితే దీనిపైన రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రులు కూడా ఈ సంక్రాంతి కానుకగా da పైన ముఖ్యమైన ప్రకటన ఇస్తారనే ఆశతో లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు వేచి చూస్తున్నట్లు మనకు అర్థమవుతుంది. మరి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన హామీలో భాగంగా రెండవ డియర్నెస్ అలవెన్సెస్ అనేది ప్రకటించాల్సిన అవకాశం అయితే ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని సంక్రాంతి కానుకగా రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా ఒక ఒక da చొప్పున ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఈ వార్త ఒకవేళ నిజమే అయితే ప్రభుత్వ ఉద్యోగులు ఎగిరి గంతేస్తారని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహము లేదు. కారణం, ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక భరోసా, అదేవిధంగా కుటుంబ బాధ్యతను మెరుగ్గా చూసుకునే అవకాశం ఈ dearnessallowance పెంపు ద్వారా ఎక్కువ మోతాదులలో ఉంటుందని మనకు తెలిసిన సంగతి. అదేవిధంగా 8వ వేతన సంఘం కూడా జనవరి నుంచి అమల్లోకి వస్తున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు జీతాల పెరుగుదల కూడా వారి ఆర్థిక శ్రేయస్సును పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.